మనందరికీ తెలుసు, సుపరిచితం. ఎందుకు తెలుసా అంటే మారుమ్రోగిపోతుంది సోషల్ మీడియాలో Mother's Day, Mother's Day, Mother's Day. దేవుడు చెప్పింది మదర్స్ డే కాదండి. ఈరోజు మదర్స్ డే కాదు, ఈరోజు నా రోజు, నీ రోజు. This is your day అన్నాడు దేవుడు. ఇది నీ దినం. ఎప్పుడో వస్తుంది, నా దినం వస్తుంది అన్నాడు ప్రభు. ప్రభు దినం. ఆ ప్రభు దినంలో మనకేం కనిపిస్తుందో తెలుసా? కేవలం యేసయ్య కనిపిస్తాడు అంతే. మనం సిద్ధపడి లేకపోతే చచ్చిపోతాం, కూలిపోయి అక్కడ. ఆయనను చూడలేం. తీసుకెళ్ళి దూతలు తీసుకెళ్ళి నరకంలో తోసేస్తారు. మనం సిద్ధపడి ఉంటే ఆయనను చూస్తాం సంతోషంగా, ఆయన మనల్ని స్వీకరిస్తాడు. ఆ దినము రాకమునపే, this is our day to be prepared. ఈరోజు మన రోజు, మనం సిద్ధపడటానికి. ఇది మన రోజు, రక్షణ ఆనందం కలిగి ప్రభునందు సంతోషించడానికి. ఇది మన రోజు, నా రోజు, నీ రోజు. ఆయన రక్షణ మనం పొందుకొని ప్రభునందు సిద్ధముగా ఉండటానికి ఇది మన రోజు. This is your day ప్రభు అంటున్నాడు. ఇదిగో ఇప్పుడే అనుకూల సమయం. ఇవన్నీ మర్చిపోవడానికి సాతానుడు పెట్టే తంత్రాలు, ఈ తంత్రాలలో ఒట్టిగానే పడిపోతారు. ఎందుకు పడతారంటే పరలోకంపై ఆశ లేదు, దేవునిపై నమ్మకం లేదు, ప్రభువుని ఎదుర్కోవాలనే నిరీక్షణ లేదు, పరలోకం చేరాలనే తీర్మానం లేదు. ఈ నూరేళ్ళు బతికితే చాలు, సంపాదిస్తే చాలు, సంతోషిస్తే చాలు, సుఖిస్తే చాలు, నలుగురితో ఉంటే చాలు, ఇలాంటి ఉద్దేశాలు ఉంటాయి కాబట్టి ఉట్టిగానే పడిపోతాం. అలాంటి ఉద్దేశాలు లేకపోతే ఎందుకు పడతాం? ఎందుకు పడతామండి? ఎందుకు పడతాం? పడం. ఎందుకు మోసపోతాం? మోసపోము. అందుకే ప్రభు మన పట్ల ఆ ఉద్దేశము, ఆ నిరీక్షణ, ఆ దృష్టి మన జీవితంలో కోరుతా ఉన్నాడు. ఆ తీర్మానం, ఆ ఆ సిద్ధపాటు, ఆ న్యూనెస్ ప్రభు మన జీవితంలో కోరుతున్నాడు. పడొద్దు అని, పడద్దు, నశించిపోద్దు, మోసపోవద్దు అని ప్రభు మన పట్ల ఆ తీర్మానం కోరుతున్నాడు. అదే మనం తీర్మానించుకోవాలండి. అప్పుడు మనం అంటాం, సాతాను తంత్రములను ఎరుగని వారము కాము. అందుకనే అలాంటి చేయొద్దండి. యేసయ్య తేటగా చెప్పాడు. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో తేటగా క్లియర్గా, మీరు మనుషులు మానవులు కల్పించు పద్ధతులను దేవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. వ్యర్థముగా, ఇన్ వెయిన్, యూజ్లెస్.
కేవలం ఇక్కడ సంపాదించుకొని సుఖించడానికి మాత్రమే, నలుగురితో కలిసి గంతులేయడానికి మాత్రమే. నిత్య జీవం లేదు, పుణ్యం లేదు, మోక్షం లేదు, దేవుని స్వరూపం లేదు, ఏమీ లేదన్నమాట. అలాంటి బాధతో యేసయ్య మాట పలుకుతున్నాడు. ఎవరి గురించి తెలుసా అండి? పాత నిబంధన జనం గురించి, ప్రభువు నిబంధన జనుల గురించి మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీలు దేవుని స్వకీయ సంపాద్యము, ఆయన వెల చెల్లించి కొనిన ప్రజలు, క్రయధనం చెల్లించి కొన్న ప్రజలను గురించి ఈ మాట మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఈనాడు క్రైస్తవులను మన గురించి కూడా ఇదే మాట్లాడతాడు ప్రభు. అందుకని ఈ అపాయం గురించి మనం తెలుసుకున్నాం కాబట్టి విశ్వాసం ఉంటే ప్రభు తట్టు మన హృదయం తిప్పుకుందాం. ప్రభు కొరకు, ఆ జీవం కొరకు మనం జీవిస్తాం. అప్పుడు ప్రభునందు ధన్యులం అవుతాం. అవన్నీ చెప్పాడు కదా యేసయ్య. ఇవి నా మాటలు కాదు, సొంత మాటలు కాదు, అన్నీ చెప్పాడు కదా ప్రభువు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలని. ఈ అన్ని అన్యజనుల ఆచారములను, పెగన్ కల్చర్, ఈ వ్యర్థమైన పనులన్నీ పాటించకూడదండి. బయట ఏంటో పాటిస్తే పాటిస్తారు అనుకోవచ్చు, చర్చిలోకి తీసుకొచ్చారు. ప్రతి ఆదివారం మదర్స్ డే, ఫాదర్స్ డే, ఆ డే ఈ డే అని చెప్పి పనికి మాలిన స్థితి, జీవము గల దేవుని సన్నిధిని, విలువైన సమయాన్ని ఈ పనికి మాలిన విషయాల కొరకు వ్యర్థ మనకే ఇంత అసహ్యంగా ఉంటే పరిశుద్ధమైన, అతి పరిశుద్ధమైన ప్రభుకి ఇంకెంత ఇంకెంత కష్టంగా ఉంటుంది ఆలోచించండి. మనకు దేవుడు మైండ్ ఇచ్చాడు ఆలోచించడానికి. We are not animals, మనం జంతువులం కాదు కదా. మనకు ఆలోచించే శక్తి ఇచ్చాడు, కాన్సెన్స్ ఇచ్చాడు. కాబట్టి అన్నీ ఆలోచించాలి. అదే ప్రభు యొక్క బాధ. ప్రభువునందు మనం ఉండాలండి. ఇ- ఇవన్నీ మనం పాటించొద్దు. We should not follow. మనం ఏసయ్యని, ఆయన వాక్యమును ఫాలో అవ్వాలి. ఈరోజు మనకు దేవుడు ఇచ్చింది రక్షణ పొంది రక్షణలో సంతోషించడానికి. ఈరోజు మనకు దేవుడు ఇచ్చింది సిద్ధపడడానికి, సమాధాన సంగతులను ఆలోచించడానికి, తలంచడానికి, ప్రభుకి మనకు సంధి సమాధానం స్థిరపరచుకోవడానికి దేవుడి టైం ఇచ్చాడు. ఈ టైం అయిపోతే ఇంకా అంతే సంగతి. అందుకనే సమయం సద్వినియోగం చేసుకోండి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోనండి.